యేసు ప్రభువారికి నా వందనాలండి. ఆత్మీయ తల్లిదండ్రులకి, కూడి వచ్చిన సేవకులు, సేవకురాళ్ళు, విశ్వాసులు మీ అందరికీ నా వందనాలండి. మరి శ్రమ అనుకోకుండా అంత దూరం నుంచి వచ్చిన నా సహోదరులు నా వందనాలండి. పిలవంగానే వచ్చారండి, వారందరికీ నా వందనాలు. తండ్రి గారికి, తల్లి గారికి, విశ్వాసులందరికీ కూడా నా వందనాలండి. మరి నా బిడ్డకి మరి ప్రమోషన్ రావాలని ఎంత ఆశపడ్డామండి. మరి ప్రమోషన్ వస్తే మరి అలాగే రెండో సంతానాన్ని ఇస్తే కూడా సాక్ష్యం చెప్తాం అనుకున్నామండి. సాక్ష్యం చెప్పి కూటం పెట్టుకుంటాం అనుకున్నామండి. దేవుడు నిజంగా చాలా గొప్ప కార్యం చేశాడండి. ఇప్పుడప్పుడే అవ్వాల్సింది కాదండి. అసలైతే దేవుని కృపను బట్టి తల్లిదండ్రుల ప్రార్థన, సంఘం ప్రార్థన వల్ల దేవుడు కార్యం జరిగించారండి. ప్రమోషన్ ఇచ్చారండి డిఏగా. దేవుని స్తోత్రం అండి. అలాగే నా మనవణ్ణి కూడా బ్రతికించాడండి దేవుడు. దేవుని స్తోత్రం అండి. దేవుడు ఇచ్చిన బిడ్డలేనండి వాళ్ళిద్దరు కూడా. నా నలుగురు, ఇద్దరు మనవరాళ్ళు, ఇద్దరు మనవాళ్ళు అండి. వాళ్ళిద్దరి గురించి కూడా ప్రార్థన చేయండి, నలుగురు గురించి. అలాగే నా కొడుకులు కోడళ్ళు కూడా క్రమం తప్పకుండా మందిరానికి రావాలని, దేవుని కనపరచాలని మీరందరూ కూడా ప్రార్థన చేయండి. అలాగే నేను చాలా బలహీనతగా ఉన్నానండి, చాలా బాగోట్లేదు ఒంట్లో. మరి ఆపరేషన్ కూడా అన్నారు ప్రభు. మరి ఆపరేషన్ కూడా చక్కగా జరగాలని నా కొరకు, నా కుటుంబం కొరకు నా ప్రార్థన చేయమని మీ అందరిని అడిగి వేడుకుంటున్నానండి. అసలు మాట్లాడలేకపోతున్నానండి. తండ్రి గారికి, తల్లి గారికి, మీ అందరికీ నా వందనాలండి.